Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎట్టకేలకి ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి మూడు పథకాల ద్వారా డబ్బులు అయితే వీరి ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. ఏ మూడు పథకాల ద్వారా డబ్బులు జమ చేయబోతుంది, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఈ యొక్క మూడు పథకాల ద్వారా డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుందండి. దీని తర్వాత మరో రెండు పథకాలు అయితే రెడీగా అయితే ఉన్నాయండి. ఆ యొక్క పథకాలు కూడా రాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా మార్గదర్శకాలు అయితే ఫిక్స్ చేస్తున్నారండి. రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలపైన రాష్ట్ర ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు మనకు స్పందిస్తుందండి. ప్రతి పథకం కూడా ప్రజలకు తీసుకురావాలని అయితే ముందుకైతే వస్తుందండి. ఇందులోనే భాగంగా మూడు పథకాలకు సంబంధించి అయితే ఇక్కడ చర్యలు అయితే తీసుకుంటుందండి. ఈ యొక్క మూడు పథకాలకు సంబంధించి ఆల్రెడీ డబ్బులు అయితే కేటాయించారండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి మార్గదర్శకాలన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఈ నెల ఎండింగ్లో చూసుకుంటే కనుక ఈ యొక్క మార్గదర్శకాలు అయితే బయటికి అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చి అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి. డేట్లు కూడా ఫిక్స్ చేశారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి సో talliki vandanam పథకం ద్వారా డబ్బులు అయితే ఫస్ట్ గుంట వెయ్యాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. talliki vandanam పథకంలో చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి అయితే సంవత్సరానికి 15,000 అయితే వారి ఖాతాలో పడతాయండి ఒక్కరికి సంబంధించి. అదేవిధంగా గరిష్టంగా ఇంట్లో ఇద్దరున్న ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతున్నారు అనుకోండి, వారికి 30,000 వస్తాయండి. ముగ్గురు చదువుతున్నారు అనుకోండి, 45,000 వస్తాయండి. ఈ రకంగా వీరికి అయితే బెనిఫిట్ అయితే పొందబోతున్నారండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికైతే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. కానీ వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా దాటి ఉంటే కనుక ఈ యొక్క సంక్షేమ పథకం అనేది రాదండి, గుర్తుపెట్టుకోండి. యాన్యువల్ ఇన్కమ్ అనేది కూడా 3 లక్షల లోపు అయితే ఉండాలండి. అగ్నివర్ణ పేదలకు కూడా ఇస్తారు పథకాన్ని, కాకపోతే తక్కువ ఇన్కమ్, ముఖ్యంగా రేషన్ కార్డు ఉండాలండి వారి దగ్గర. రేషన్ కార్డు లేదంటే కనుక పథకాన్ని అయితే ఇవ్వరండి. ఇక ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతుంటారో వారికైతే వస్తుందండి. ఇక్కడ స్కూల్స్కి వెళ్ళే వారు ఎవరైతే పిల్లలు ఉంటారో 1 నుంచి 10 దాకా చదువుతుంటారండి, 10th. So ఆ పైన చూసుకుంటే కనుక జూనియర్ కాలేజు, ఇంటర్లో చదువుతున్న ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ వారు కూడా ఈ యొక్క talliki vandanam పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇక ఆ పైన ఎవరైతే చదువుతుంటారో వారికి సంబంధించి చూసుకుంటే కనుక ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అయితే పడతాయండి. సో విద్యా దీవెన, వసతి దీవెన డబ్బులు అయితే పడతాయండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కూల్స్కి వెళ్ళే విద్యార్థులు ఎవరైతే ఉంటారో అందరికీ సంబంధించి ఈ విధంగా సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుందండి. ఇది కూడా మళ్ళీ స్కూల్స్ ఓపెన్ చేసేటప్పటికంటే రీఓపెన్ చేసేటప్పటికైతే పథకం అయితే విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం వేస్తామని చెప్పింది. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ముందుగానే ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో అప్లై చేసుకోవడానికి విద్యార్థి యొక్క ఆధార్ కార్డు ఉండాలి, అదేవిధంగా caste, income, date of birth certificates అయితే ఉండాలి. ఇక తల్లిదండ్రులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ప్రాపర్గా ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి, ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకున్న బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఇక దీంతో పాటే తల్లిదండ్రులకు సంబంధించి క్యాస్ట్, ఇన్కమ్ ఉండాలి, కుటుంబానికి సంబంధించి రేషన్ కార్డు అయితే ఉండాలండి. ఇక అదేవిధంగా విద్యార్థికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీరు ముందుగానే తీయించుకుని రెడీగా అయితే పెట్టుకోండి. ఇక ప్రైమరీగా స్కూల్స్లోని కాలేజెస్లోని కూడా ఇక్కడ లిస్టులు అయితే తయారు చేస్తారండి. రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అక్కడ. సో సెకండరీ చూసుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి అయితే ఈ యొక్క లిస్టులు అయితే వెళ్తాయండి. వెళ్ళిన తర్వాత అక్కడ వెరిఫై చేసుకుని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఇక మిగతా రూల్స్ అన్ని కూడా చెక్ చేస్తారండి. వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని చూస్తారు, 3 లక్షల లోపు ఉండాలి. అదేవిధంగా వారు సొంత ఇల్లు కలిగి ఉన్నారా, ఉంటే 1000 చదరపు అడుగుల లోపు వారి యొక్క ఇంటి స్థలం ఉందా, ఇక దీంతో పాటే గత 2 సంవత్సరాల్లో ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా కట్టారా అని చూసుకుంటారండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇన్కమ్ ట్యాక్స్ ఒకవేళ కట్టినా కూడా వారికైతే ఈ యొక్క సంక్షేమ పథకాన్ని ఆపేస్తారండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికైతే సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం, మేనిఫెస్టోలో కూడా తెలిపింది. ఇక ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో ఎంప్లాయీస్ కనుక తమ రేషన్ కార్డులో ఉంటే కనుక స్ప్లిట్ ఆప్షన్ ద్వారా తీసేసుకోండి, లేదంటే కనుక మీకు కూడా సంక్షేమ పథకాలు రావండి. ఇక అదేవిధంగా చూసుకుంటే కనుక సో మీ యొక్క ఆధార్ కార్డు పైన ఇంకేమన్నా ఉన్నాయని చెక్ చేస్తారండి. అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక మీకు ఏమైనా వ్యవసాయ భూమి ఉంటే కనుక మనకి సిటీల్లోని అదేవిధంగా విలేజ్లో రెండింటికి కూడా చెక్ చేస్తారండి. రెండింటికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన రూల్స్ ఉన్నాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సో మాగానే అయితే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు. ఒకవేళ కనుక 2 రకాల భూములు ఉన్నాయనుకోండి, రెండు కలుపుకుండి 5 ఎకరాల లోపు ఉండాలండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మార్గదర్శకాలు అయితే ఫిక్స్ చేస్తుందండి. ఈ రకంగా చెక్ చేస్తారండి. వ్యవసాయ భూమి ఉంటే కనుక కంపల్సరీ ఇలాగే ఉండాలి, లేదంటే కనుక అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా సంక్షేమ పథకాలు ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు దాటేసి మీరు ప్రతి నెల వాడుతున్నారనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం 6 నెలలకు కానీ 7 నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్న టైంలో ఎక్కువ వచ్చింది అనుకోండి కరెంటు బిల్లు, అప్పుడు కూడా సంక్షేమ పథకాలు అయితే ఆపేస్తారండి, గుర్తుపెట్టుకోండి. సో మస్ట్ అండ్ షుడ్గా రాష్ట్ర ప్రభుత్వం యొక్క రూల్ అయితే చెక్ చేస్తుందండి. మీరు ఎక్స్పెన్సివ్గా ఉన్నారా లేదా, ఎక్కువ ఖర్చులు చేస్తున్నారా లేదా, అంటే మీకు ఇన్కమ్ అధికంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, సోర్స్ ఏంటి అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా గుర్తించడం జరుగుతుంది. అప్పుడు సంక్షేమ పథకాలని కూడా ఆపేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఇక్కడ మనకి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కరెంటు బిల్ అనేది చాలా తక్కువ అయితే వాడండి. పెన్షన్లు కూడా పోతున్నాయి కదండి, గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక పెన్షన్లు కూడా ఆఫ్ చేస్తున్నారు కదండి. కాబట్టి ఈ రూల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా అమలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మినిమంగా ఏంటంటే ఈ రూల్స్ అయితే అమలు చేస్తారండి. సో దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక మరికొన్ని రూల్స్ తెచ్చే అవకాశం ఉంది. కాకపోతే ప్రధానంగా ఈ యొక్క రూల్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా చూసుకోండి. ఈ యొక్క డాక్యుమెంట్స్ కూడా మీరు ముందుగానే అప్లై చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఏది లేకపోయినా కూడా మళ్ళీ మీకు స్కీమ్ అనేది రాదండి, గుర్తుపెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ కూడా ఇచ్చే టైంలో మీరు పదే పదే చెక్ చేసుకుని ఇవ్వండి. దానికి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదని చూసుకుంటే ఇవ్వండి.
సో కంపల్సరీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా ఈ యొక్క పథకాన్ని సేమ్ ప్రొసీజర్లో అప్లై అయితే చేసుకోవచ్చు. అందరికీ కూడా సేమ్ ప్రూఫ్స్ అయితే ఇవ్వచ్చు. సేమ్ అంటే మీకు బ్యాంక్ అకౌంట్ ఒకటే ఇస్తారండి. సో మీరు ఆధార్ కార్డులు సపరేట్గా ఇస్తారు, బ్యాంక్ అకౌంట్ అనేది ఒకటే ఇస్తారు. సో నెక్స్ట్ మీ డాక్యుమెంట్స్ కూడా సేమ్ ఇస్తారు, సేమ్ ఇవ్వచ్చు. ఎందుకంటే డబ్బులు అనేది సేమ్ సిమిలర్గా పడతాయండి. అక్కడ మెన్షన్ చేసుకుంటారండి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది ఏంటని చెప్పేసి. కాబట్టి సో యాక్యురేట్గా మీరైతే ఒక పథకానికి సంబంధించి అయితే అప్లై అయితే చేసుకోండి, సేమ్ రూల్స్ అయితే ఇచ్చి. ఇక జూన్ 15 అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. అంటే వచ్చే నెలకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరగబోతుందండి. అప్పుడైతే మీరు ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి ఈ యొక్క పథకం డబ్బులు అయితే పొందండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి 20,000 అయితే ఒక 2025 సంవత్సరం సంబంధించి అయితే వేయబోతుందండి. అంటే ఇక్కడ కేంద్రం నుంచి 6,000 వస్తుందండి పిఎం కిసాన్ పథకం ద్వారా. ఇక రాష్ట్ర ప్రభుత్వం 14,000 అయితే ఇస్తుందండి. ఈ యొక్క 14,000 అనేది 3 ఇన్స్టాల్మెంట్లో డబ్బులు ఇస్తామని చెప్పారు. కాబట్టి మే నెలకు సంబంధించి ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేయబోతుందండి. రాష్ట్రంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకుని ఉంటారో, ఎవరైతే భూమి కలిగిన ఎలిజిబిలిటీ అయిన రైతులు ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలండి. ఎవరైతే కొత్తగా వచ్చారో రైతులు అలాంటి వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఆర్బీకే సెంటర్లో, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు కూడా వెళ్ళి మీరు సో మీ యొక్క భూమిని అనేది రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్నప్పుడే మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ఈ నెల 26వ తేదీన వారి ఖాతాలో 20,000 అయితే డబ్బులు జమ చేయబోతుందండి. వీరికి వేట నిషేధ టైంలో 10,000 అయితే ఇచ్చేవారు నిరుద్యోగ భృతి కింద. ఇప్పుడు 10,000 పెంచు 20,000 అనేది వీరి ఖాతాలో వేయబోతున్నారు. అది కూడా ఈ నెల 26వ తేదీన అయితే డబ్బులు అయితే ఖాతాలో జమ చేయబోతున్నారండి అందరికీ కూడా. సో ఎవరైతే ఇక్కడ మత్స్యకారులు ఉంటారో వేటకు వెళ్ళేవారు వారి అందరికీ కూడా 20,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఈ యొక్క 3 పథకాల ద్వారా డబ్బులు అయితే ముందుగా జమ చేయబోతుందండి. సో దీని తర్వాత ఫర్దర్గా మరో కొన్ని పథకాలు అయితే తీసుకొస్తున్నారు. ఆ యొక్క పథకాల కోసం కూడా నేను వీడియోలు చేస్తున్నాను రిపీటెడ్గా. సో ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను.